Sama six TV news కి స్వాగతం. తానూరు పద్మశాలి సంఘ నూతన కమిటీ ఏకగ్రీవంగా ఎన్నికవడం కేంద్రమైన తానూరులోని శ్రీ మార్కండేయ ఆలయంలో ఆదివారం తానూరు గ్రామ పద్మశాలి సంఘ నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. సంఘం అధ్యక్షుడిగా బాండేవార్ ధర్మన్న, ఉపాధ్యక్షులుగా శ్రీములవార్ నరేష్, క్యాషియర్ గా అవధూత్వార్ సాయి, కోశాధికారిగా ఇడ్లీ శంకర్, సలహాదారులుగా జిందంవార్ నరసింహులు, అవధూత్వార్ సాయినాథ్, కటకం నరసయ్య, బాండేవార్ శ్యామ్తో పాటు కమిటీ మెంబర్స్ గా రాజు, నగేష్, దక గణేష్, శ్రీనివాసులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా ఎన్నికైన సభ్యులు మాట్లాడుతూ పద్మశాలి సంఘం కోసం నిరంతరం సంఘ అభివృద్ధి కోసం తోడ్పడతామని నమ్మకం నుంచి మమ్మల్ని ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఇక నూతన కమిటీని పద్మశాలి కులస్తుల ఆధ్వర్యంలో శాలువాలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి సంఘ సభ్యులు పాల్గొన్నారు.
పొడుగుంది పొడుగుంది.
నాడికి.
आधा आधा लगाओ ना, एक बार एक ही लगा
हाँ,
उनके मुंह में पकड़ना कि नहीं?
हाँ करो।
रख दे।
नाड़के।
चलो माजी।
फोटो.